Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. పుష్ప 2 ది రూల్కి బాగా ప్లస్ అవుతున్న బన్నీ మేనరిజం. ఐకాన్ స్టార్ allu arjun ప్రధాన పాత్రలో డైరెక్టర్ sukumar దర్శకత్వంలో తెరకెక్కుతున్న village action drama Pushpa 2 the rule. ఈ చిత్రం ఆగస్టు 15, 2024లో వరల్డ్ వైడ్గా థియేటర్లలో గ్రాండ్ రిలీజ్కి రెడీ అయిపోయింది. పుష్ప the rise చిత్రంకి కొనసాగింపుగా వస్తున్న ఈ చిత్రంపై ప్రేక్షకుల్లో, అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ చిత్రం నుండి రిలీజ్ అయిన ప్రచార చిత్రాలు బన్నీ మేనరిజంను బాగా ఎలివేట్ చేస్తున్నాయి. ఫస్ట్ పార్ట్లో ఈ మేనరిజం దేశవ్యాప్తంగా క్రేజ్ ఏర్పడింది. ఇప్పుడు అదే తరహాలో ప్రమోషన్స్ కూడా ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. Pushpa pushpa సాంగ్లో సిగ్నేచర్ స్టెప్ మరియు అస్సలు తగ్గేదే లేదు అనే డైలాగ్ దీనికి ఉదాహరణ అని చెప్పాలి. ఈ చిత్రంలో ఇంకా మరిన్ని ఆడియన్స్ను అలరించినట్లు తెలుస్తుంది. ఈ చిత్రంలో ఫాహద్ ఫసిల్, అనసూయ భరద్వాజ్, ధనంజయ, సునీల్, రావు రమేష్ తదితరులు కీలక పాత్రలో కనిపించనున్నారు. రాక్ స్టార్ devisri prasad ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు.